నా పేరు తెలంగాణ వెంకటేశ్వరరావు, pithapuram జనసేన నాయకుడిని. మరి చాలా సంతోషంగా ఉంది. ఈరోజు pithapuram ప్రజలందరూ కూడా మరి pawan kalyan గారికి ఘన విజయాన్ని అందించే తరుణంలో మరి ఈ విజయం భారతదేశానికే ఒక నాందిగా మరి pawan kalyan గారి విజయం ఉండాలని చెప్పి కోరుకుంటూ pithapuram ప్రజలు 1,00,000 ఓట్ల మెజార్టీతో ఆయన నెగ్గించబోతున్నారు. మరి ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రజానీకానికి గర్వకారణం. జనసేన పార్టీ తరఫున మరి pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి ముందే సూచనలు ఇచ్చారు. ఆయన చేసే సేవలు, ఆయన చేసే విధానం, ఆయన మరి కౌలు రైతులకు కానీ ఇంకొక రకంగా ఏమన్నా సాయాలు అందివ్వడంలో కానీ ఆయన ముందుండి నేను ప్రజానీకానికి అందరికీ కూడా నేను ముందుండి నేను నడిపిస్తానన్నట్టుగా భరోసా ఇచ్చి మరి ముందుకు వచ్చి రాజకీయ పార్టీలో వచ్చినందుకు ఆయన 1,00,000 ఓట్ల మెజార్టీ pithapuram ప్రజలు అందిస్తున్నందుకు మరి ఆయన ఎప్పుడో చెప్పారు బందర్ సభలో ఓటు సీలనివ్వనని. ఆ నిర్ణయాన్ని కట్టుబడి మరి ఓటు సీలనివ్వకుండా ఆయనకి ఇచ్చిన సీట్లు 21 ఇస్తే 21 విజయాన్ని మరి జనసేన పార్టీ అందిస్తుంది. అది మరి ఎక్కడా కూడా జరగని అంశం అది. అటువంటి పరిణామాలు మరి ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్నందుకు అది ఒక pawan kalyan గారికే సాధ్యమని చెప్పి నేను చెప్తున్నాను. మరి అటువంటి నాయకుడిని ఎప్పుడూ కూడా మేము ఆంధ్రప్రదేశ్లో ఒక కారణ జన్ముడిగా ఆయనకి ఎప్పుడూ pithapuram పచ్చన్న ఎప్పుడు కూడా ఆయన ఇక్కడ నిలిచి ఉండేలాగా మేము కోరుకుంటూ ఆయన్ని ఇక్కడే మాకు ఎమ్మెల్యేగా మేము బతుకున్నంతకాలం మేము చేసుకుంటామని చెప్పి మా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మరి pawan kalyan గారు నిర్ణయానికి మేము కట్టుబడి ఉండి పని చేస్తాం, ఎప్పుడూ ఆయనతోటే ఉంటామని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటాం.